ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానం మట్టల ఆదివారం రోజున మీ అందరికీ శుభాల్ని తెలియజేస్తూ మత్తయి సువార్త 21వ అధ్యాయంలో యేసు ప్రభుల వారు యెరూషలేములో జయోత్సాహంతో ఆయన వస్తుండగా దానికి ముందుగా శిష్యుల్ని పిలిచి బేత్పగే దగ్గరకు వచ్చినప్పుడు ఊరిలోకి వెళ్ళి అక్కడున్న గాడిదను గాడిద పిల్లను తీసుకొని రండి అంటాడు. వాటిని విప్పి తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని వారితో పంపెను. చూడండి, వారిని పంపించి నేటి ధ్యానాంశం ఏంటంటే ఇవి ప్రభువునకు కావలసి ఉన్నవి. ప్రభువునకు కావలసి ఉన్నవి. యేసు ప్రభుల వారు బహుశా ఇంటి వ్యక్తికి పరిచయము ఉండి ఉండవచ్చు, వారితో ఇదివరకు మాట్లాడి ఉండవచ్చు. మనకి ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే యేసు ప్రభుల వారు రాజుగా యెరూషలేములో ప్రవేశించనై ఉన్నారు. ఆనాటి కాలంలో రాజులు గుర్రాల మీద రావడం గొప్ప సంతోషకరమైన విషయం. వారి శక్తికి, యుద్ధ నైపుణ్యానికి, వారి బలానికి, వారి శక్తిని ప్రతిబింబించడానికి గుర్రాన్ని సూచనగా వాడేవారు. నేటి కూడా అనేక చక్రవర్తులు వేగానికి, బలానికి గుర్తుగా, యుద్ధంలో వారు జయించిన విజయాలకు గుర్తుగా గుర్రం మీదనే వారి విగ్రహాలు ఉంచుకోవడానికి సంతోషిస్తారు. అయితే యేసు ప్రభుల వారు గాడిద పిల్లని ఎంచుకున్నారు. గాడిద పిల్లని ఎంచుకోవడానికి కారణము ఆయన హింసను, యుద్ధాన్ని కాంక్షించట్లేరు అనడానికి ఒక గుర్తు. రెండు, యేసు ప్రభుల వారి జీవితంలో నుంచి మనం తెలుసుకోవాల్సిన గొప్ప పాఠంలో ఒకటి, బలము అంటే ఏంటి? అవతలి వారిని హింసించడం, అవతలి వారిని బెదిరించగలగడం, అవతలి వారిని శారీరపరమైనటువంటి బలంతో మనం లొంగదీసుకోవడం బలమా, లేక ప్రేమ మార్గంతో జయించడం బలమా? శరీర రీతిగా ప్రయత్నించేటువంటి దాంట్లో బలం కంటే భయం ఎక్కువ ఉంటుంది. ఎందుకు అనేక దేశాలు నిత్యము నూతనమైనటువంటి ఆయుధాలు, యుద్ధము, యుద్ధ సామాగ్రిని తెంచుకోవడము, ఇవన్నీ ఎందుకు చేస్తారంటే శత్రు భయం. శత్రువులని ఏ రీతిగానైనా అరికట్టడానికి, జయించడానికి యుద్ధ నైపుణ్యాన్ని, యుద్ధ వ్యూహాల్ని నిత్యం ఏర్పాటు చేసుకోవాలి. యుద్ధానికి కావాల్సిన అవసరతలు చేసుకోవాలి. అంటే చూడండి, బలవంతులు అనే వాళ్ళలో భయం ఉంది, కానీ యేసు ప్రభుల వారి ప్రేమ మార్గంలో భయం లేదు. ఇందులో బలం ఉంది, ఈ బలంలో భయం లేదు. ఆయన ప్రేమను తీసుకొని వచ్చారు, హింసను తీసుకొని రాలేదు. హింసలో భయం ఉంటుంది. ఎందుకు హింసిస్తారంటే భయంతో. చూడండి, యేసు ప్రభుల వారు ఎంచుకున్నటువంటి మార్గంలో గొప్పది. యేసు ప్రభుల వారు జరిగించుతున్నటువంటి ప్రణాళిక శిష్యులకు అర్థం కాలేదు. శిష్యులు ప్రభు రాజులాగా వచ్చి యుద్ధం చేసి మాకు ఇక్కడ శత్రువులను విడిపించి రాజ్యం మాకు ఇస్తాడు అనుకుంటా ఉన్నారు. కానీ యేసు ప్రభుల వారు ప్రేమ మార్గాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు, హింసను దూరపరుస్తూ ఉన్నారు, దుర్మార్గాన్ని దూరపరుస్తూ ఉన్నారు, దౌర్జన్యాన్ని దూరపరుస్తూ ఉన్నారు. భౌతికమైన మార్పులు కాదు, అంతరంగంలో నుంచి మార్పులు రావాలి. అంతరంగంలో నుంచి మార్పులు వస్తే సమాజం అంతా మార్పు వస్తుంది, లోకమంతా మార్పు వస్తుంది, ప్రేమ కలిగినటువంటి జీవితాలు వస్తాయి. కనుక ప్రభుల వారు ఎంచుకున్నటువంటి మార్గము అక్కడున్న వారు గ్రహించలేకపోయినారు. యేసు ప్రభుల వారు ఆది నుండి ఒక ప్రత్యామ్నాయంతో కూడినటువంటి నూతన మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. యెరూషలేము పట్టణము శాంతి పట్టణం అని పేరు. అక్కడ దేవాలయం ఉంది, అక్కడ దావీదు నగర్ ఉంది, అక్కడ అంతఃపురం ఉంది. కానీ ప్రభు దాన్ని ఎంచుకోలేదు. ఒక చిన్న గ్రామం బెత్లెహేంను ఎంచుకున్నారు. ఒక చిన్న రొట్టెల ఇల్లు. అక్కడి నుంచి జీవాహారమైనటువంటి యేసుప్రభుల వారు ఈ లోకమంతటికి జీవాన్ని నింపడానికి వచ్చినారు. A humble beginning, చిన్న ప్రారంభం, చాలా దీనమైనటువంటి జీవితం. అక్కడి నుండి లోకమంతటినీ బలపరచడానికి ప్రభుల వారి ప్రయాణం యెరూషలేంకి వస్తుంది. గాడిద పిల్లను గాడిదను ప్రభు ఎంచుకున్నారు. యెరూషలేం పట్టణము ప్రవక్తల్ని చంపే పట్టణము అని తెలిసి దానిలోకి రావడానికి ఇష్టపడ్డారు. శిలువ మరణాన్ని ఆయన ముందుగా తెలియజేసినారు. అక్కడ మరణించి తిరిగి లేచుతానని తెలియజేసినారు. ఇప్పుడు వెళ్తున్నటువంటి ఈ శిలువ మార్గం అంతా కూడా ప్రభువే ఎంచుకున్నాడు. ఆయన ఎరిగి ఎరిగి కఠినము, శ్రమ, బాధ వీటన్నిటితో కూడుకున్న మార్గాన్ని ఎంచుకున్నారు. దెబ్బలు తినడము, నిందలు పొందడం, అవమానాలు పొందడం చాలా శక్తి, చాలా ధైర్యం కావాలి, ఏ తప్పు చేయకుండా. కానీ యేసుప్రభుల వారు ఎంచుకున్నారు. కారణం ప్రేమ. ఆ ప్రేమతో మనందరికీ సంతోషం, ఆనందం ఇవ్వాలని. కనుక ఆయన నామంలో జయం అన్న ప్రతి వారికి జయం దొరుకుతుంది. ఎందుకంటే ఆయన్ని లోకాన్ని జయించినారు, పాపాన్ని జయించినారు. ఈ లోకంని ప్రేమతో మార్పు తీసుకురావచ్చు, అంతరంగంలో మార్పు తీసుకురావచ్చు, రూపాంతర అనుభవం తీసుకురావచ్చు, ఎన్నో దీవెనలు, సంతోషాన్ని, ఆనందాన్ని తీసుకురావచ్చని ఎంచుకున్నటువంటి ప్రేమ మార్గాన్ని యేసుప్రభుల వారు లోకానికి చాటి చెప్పినారు. ఆయన ఆహ్వానిస్తూ హోసన్నా అనేటువంటి మాటకి అర్థము ప్రభువా మమ్మల్ని రక్షించు. యేసు అన్న మాటకు కూడా అర్థం అదే, రక్షకుడు. హెబ్రీ భాషలో యేసు అనడానికి యేషువా అన్నారు. యెహోషువా అన్న మాటకు కూడా అది అర్థం అదే, రక్షణ, రక్షకుడు. రక్షణనిచ్చే దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. రక్షణ కార్యం జరిగించేటువంటి దేవుడు, బలమునిచ్చే దేవుడు. ఈ లోక రీతిగా ఎన్నో మరలు మనం ఆశపడుతూ మనము వెతుకుతూ ఉన్నాం. ఈ లోక రీతిగా మనకు మేలు జరుగుతుంది, మనం అనుకున్న రీతిగా జరుగుతుంది. ప్రభు ప్రణాళిక గొప్పది, దేవుని కార్యములు గొప్పవి. ఆ రీతిగా జరుగుటకు దేవుడు సహాయం చేయవాడు. ఈ అంత్య దినాల్లో మనం బలహీనంగా, అల్పంగా కనబడచ్చు, కానీ రక్షణనిచ్చే దేవుడు, విజయాన్నిచ్చే దేవుడు, సాత్వికంతో దీనత్వంతో మన జీవితాల్లోకి వచ్చిన దేవుడు మనల్ని బలపరిచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభువునకు ఆ దినం గాడిద అవసరమైంది. ఈ దినాన నీవు నేను అవసరమై ఉన్నాం. ప్రభువునకు కావలసినటువంటిది మనమే. మనమే ప్రభు సేవ కొరకు సంసిద్ధతతో ఈ లోకంలో ముందుకు సాగాలి. అటువంటి కృప దేవుడు కలగజేయనుగాక. ప్రార్థించుదాం. ప్రభా, ఈ దినం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మీ కొరకు జీవించు కృప దయచేయమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.